పంట నమోదులో నిర్లక్ష్యం, పత్తి విక్రయించలేని వైన్యం. చింతలపాలెం సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రం రైతులకు కొత్త షాక్ ఇచ్చింది. ఇక్కడ పత్తి విక్రయించేందుకు వచ్చిన రైతులను అసలు మీరు పత్తి పంట వేయలేదు అంటూ తిరిగి పంపుతుంది. కొందరి భూమి ఖాళీగా ఉందని, మరికొందరి భూమి వేరే పంట వేశారని చెబుతుంది. Hi friends, welcome back to my channel B N H Agriculture channel. ఇది ఎక్కడంటే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి జిల్లాలో అయితే పంట నమోదు నిర్లక్ష్యం, పత్తి విక్రయించలేని వైన్యం. సో పత్తి రైతులకైతే సీసీఐకి వెళ్తే మీరు పత్తి పంట లేదంటూ మళ్ళీ తిరిగి పంపిస్తున్నారు. దాని గురించి మనం ఇప్పుడు వీడియోలో మాట్లాడదాం. వీడియో కొత్త వాళ్ళు చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి రైతులు తప్పకుండా. ఇలా ఇలా జరుగుతుందని అడగడానికి సెలవు ఇస్తుంది. వ్యవసాయ శాఖ వద్దకు వెళ్ళగానే కొందరి పంట నమోదులో తమ నిర్వాకానికి అంగీకరిస్తూనే తాము ఇప్పుడేమీ చేయలేమంటుంది. దీంతో సీసీఐ కేంద్రాల్లో రైతులు పత్తి విక్రయించుకోలేని స్థితికి ఏర్పడింది. నివేదిక ఆధారంగా ఏటా వానాకాలం సీజన్ వ్యవసాయ శాఖ పంట సర్వే చేస్తుంది. ఈ సర్వేలో రైతులు ఏ పంట వేశారన్నది నమోదు చేస్తారు. ప్రభుత్వానికి నివేదిక పంపుతారు. ఈసారి మాత్రం పంట సర్వే నామమాత్రంగా నడిచినట్టు తెలుస్తుంది. చింతలపాలెం, మేళ్లచెరువు మండలాల్లో తమకున్న భూమిలో రైతులు పత్తి, మిరప, వరి పంటలేసినప్పటికీ చాలామంది రైతులు అసలు ఏ పంట వేయలేదని, కొందరు ఒక పంట వేస్తే ఇంకో పంట వేసినట్టు కింది స్థాయి సిబ్బంది నమోదు చేశారు. ఆ నివేదిక వ్యవసాయ శాఖ డైరెక్టర్కు వెళ్ళింది. ఆ నివేదిక సీసీఐ మార్కెటింగ్ శాఖకు అందింది. ఆ పంట కాలాల దసరా ఆధారంగానే చింతలపాలెంలో పత్తి కొనుగోలు చేస్తున్నారు. దీనివల్ల వాస్తవంగా పత్తి పండించిన రైతులకు సర్వే డొల్లనతో పత్తి విక్రయించలేని పరిస్థితికి నెలకొంది. నాలుగు వందల నలభై క్వింటాల పత్తి వెనక్కి. ఈ కేంద్రానికి ఈ నెల ఐదున ప్రారంభించారు. ఇప్పటి వరకు కేవలం ఆరు వందల యాభై క్వింటాలే పత్తి కొనుగోలు చేశారు. మరో నాలుగు వందల యాభై క్వింటాలను రైతులు పంట వేయలేదని ఒక కారణమైతే, తేమ శాతం నిబంధనలకు మించి ఉందని మరో కారణంతో వచ్చిన పత్తి ప్రతి రైతు ట్రాక్టర్లను వెనక్కి పంపారు. ఈ రెండు మండలాల్లో దాదాపు ఇరవై వేల ఎకరాల్లో పత్తి వేశారు. వాస్తవంగా ఇక్కడి నిత్యం వెయ్యి క్వింటాల పత్తి వచ్చేది. ఈసారి దిగుబడులు తగ్గుదల సీసీఐకి కిక్కిరిలతో ప్రైవేటు వ్యాపారుల వద్దకే వెళుతుంది. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని అయితే పత్తి రైతులు చెప్తున్నారు. సీజన్ ప్రారంభంలో పంట సర్వే అంతటా చేశాం. రైతులు అందుబాటులో లేని చోట పంట నమోదు కాలేదని తప్పిదారి పట్టిస్తున్నారు. మా సిబ్బంది అసలు రైతులు కాకుండా ఇతరులు చెప్పింది నమోదు చేశారు. ఇప్పుడు మా చేతుల్లో ఏమీ లేదు. జరిగిన పొరపాటును కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. సీసీఐ కేంద్రాల్లో ఆ రైతులంతా పత్తి విక్రయించలే ఎలా అని చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రాబ్లం. చూడండి, అక్కడ అయితే పంట నమోదు కావడం లేదైతే చేయలేకపోతే పత్తి రైతులకైతే పత్తి తీసుకోవడం లేదు. సో ఫ్రెండ్స్, ఈ నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి జిల్లాలో వచ్చిన టాపిక్ అండి ఇది. సో జాగ్రత్త ఉన్న రైతులను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.